వేదిక మీద లబ్ధ పురుషులందరూ కూడా ఉన్నారు. వారి వారి రంగాల్లో అద్భుతమైనటువంటి విజయాలని చెప్పండి లేదా రికగ్నిషన్ అని నన్న చెప్పండి, సాధించినటువంటి వ్యక్తులు ఇవాళ వేదిక మీద ఉన్నారు. పెద్దలు venkaiah naidu గారి గురించి కొత్తగా మీకు పరిచయం చేయవలసినటువంటి అవసరం లేదు, చెప్పవలసినటువంటి విషయాలు కూడా లేవు అని చెప్పి నేను భావిస్తాను. వారికి ఉన్నటువంటి చొరవ, చనువు, రాజకీయ ప్రస్థానంలో వారు చూసినటువంటి ఆటుపోట్లు వాటన్నిటినీ కూడా అధిగమిస్తూ వస్తూ అజాత శత్రువుగా ఇవాళ పేరుగాంచి నేటికి సైతం అందరినీ కలుపుకుంటూ సమాజంలో ముందుకు వెళ్తున్నటువంటి వారు పెద్దలు venkaiah naidu గారు. అదేవిధంగా కేంద్ర ఆర్థిక మంత్రిగా ఒక రికార్డును సృష్టించి 8 పర్యాయాలు ఒక దేశానికి బడ్జెట్ ప్రవేశపెట్టడం అంటే అది నిజంగా ఎంతో అదృష్టం ఉంటే కానీ జరిగేటువంటి విషయం కాదు. అందులోనూ ఈసారి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అన్ని వర్గాల వారి నుండి కూడా అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుకుంటున్నటువంటి సందర్భంలో అటువంటి కీర్తిని ఆర్జించినటువంటి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు. అదేవిధంగా పరిపాలనా దక్షత అనేటువంటి పదానికి పర్యాయ పదంగా ఇవాళ రాష్ట్రాన్ని ఎంతటి సంక్షోభంలో ఉన్నదో మనందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి పరిపాలనా దక్షతతోటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువు 35 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి రాజకీయ ప్రస్థానంలో ఎవరి చేత కూడా వేలెత్తి చూపేటువంటి పరిస్థితి ఏర్పడనీయకుండా మచ్చలేని నాయకుడిగా తన జీవన ప్రస్థానాన్ని ఇప్పటివరకు, ఒక ప్రజా జీవన ప్రస్థానాన్ని ఇప్పటివరకు కూడా కొనసాగిస్తూ ఇవాళ ఇందాక ప్రతి ఒక్కరూ కూడా వారు రాసినటువంటి పుస్తకాల గురించి చెప్పడం జరిగింది. కనుక అటువంటి ఒక రిటైర్డ్ జీవితాన్ని, రిటైర్డ్ అని కూడా నేను అనకూడదు, ఇందాక పెద్దలు venkaiah naidu గారు చెప్పినట్లుగా రిటైర్డ్ కావచ్చు కానీ మేధస్సు మాత్రం టైర్లెస్గా పనిచేస్తుంది అని ఏదైతే వారు చెప్పారో అటువంటి వెంకటేశ్వరరావు గారు. వీరందరూ వేదిక మీద ఉన్నటువంటి సందర్భంలో నిన్నటి నుండి నా కుటుంబ సభ్యులకి నేను వేస్తున్నటువంటి ప్రశ్న, ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నాకు జవాబు రానటువంటి ప్రశ్న, నా పాత్ర ఏమిటి?
ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు వేదిక మీద ఉన్నటువంటి వారందరూ